Welcome to JTV news. Alwal Panchashila కాలనీలో రోడ్ నెంబర్ 12లో ఉంటున్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం నివాసానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేసి ఎమ్మెల్యేను పరామర్శించారు. అనంతరం ఎమ్మెల్యే సతీమణి రూపాదేవి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యేకు ధైర్యం చెప్పి పిల్లలను, కుటుంబ సభ్యులను ఓదార్చారు. సీఎంతో పాటు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డిలు ఎమ్మెల్యే సత్యంను పరామర్శించారు.
దిగేది తీసుకుందాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్నా, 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 ఆగన్నా, ఒక్క వీడియో నాన్న ఆగన్నా, ఒక్క వీడియో నాన్న ఉండను అన్నా, అన్నా. అన్న వీడియో తీస్తున్నా, లోపల పోతలేమా? ఎవరు వస్తలేదా? ఇదే పక్కకు.